అమెరికాలో లేనటువంటి ప్రశాంతత, సుఖం మన దగ్గరే ఉంది. మన దగ్గర ఉన్నంత విచ్చలవిడి స్వేచ్ఛ ప్రపంచంలో ఎవరి దగ్గర ఉందా?
హ్మ్. హ్మ్.
మనం చివరికి ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా అమనాభూతులు తిడతారు, సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడతారు, పీకేది ఏం లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అదే స్వేచ్ఛ మిగతా దేశాల్లో ఉందా?
హ్మ్.
కాబట్టి రోజులు మారుతున్నాయి.
హ్మ్.
ఇక్కడ ఇక రెండవది చూస్తే మీరు చెప్పినటువంటిగా ముస్లింల పరమైనటువంటి బెనిఫిట్ బ్యాలెన్స్ చేయడం చేసుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
ఎందుకు అంటే ఓ పక్కన మీరు చెప్పినటువంటి కోణంలోనే పబ్లిక్లో ఒక నెగిటివిటీని దక్షిణాదిలో బాగా సృష్టించగలిగారు.
హ్మ్.
ఉత్తరాదిలో ముస్లింల్లో మార్పు ప్రారంభమైంది, అందుకని ముస్లిం ప్రాంతాల్లోనే బీజేపీ గెలుస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో దక్షిణాదిలో ఇంకా మార్పు రాలేదు. ఎందుకంటే ఇక్కడ మూలంగా ఉన్నటువంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు దాన్ని కావాలనే బీజేపీ ఇక్కడికి వస్తే రేపు పొద్దున్న తమ ఉనికి ప్రమాదం అన్నటువంటి ఉద్దేశంతో బీజేపీ మీద నెగిటివ్ టాక్ని ఎక్కువగా క్రియేట్ చేస్తూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సరే, చదువుకుంటున్నటువంటి దశలోనే అందుకు అలవాటు పడ్డటువంటి కుర్రోళ్ళు మారిపోతారా? ఒకసారిలో మారిపోలేరు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విధంగా దక్షిణాదిలో ఉన్నటువంటి నెగిటివ్ వల్ల బీజేపీతో పొత్తు పెట్టుకుంటాం వల్ల ఒక నష్టం ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
అయితే భారతీయ జనతా పార్టీ పొత్తు వలన ఒక లాభం ఆశించింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
ఏంటది? పోల్ మేనేజ్మెంట్ మన కంట్రోల్లో ఉంటుంది, అధికారులు మన కంట్రోల్లో ఉంటారు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ మన ఇష్టం వచ్చినట్టు చేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది IT, ED ఇట్లాంటివన్నీ మన జోలికి రాకుండా ఉంటాయి, మన మన డబ్బులు పంచేటటువంటి మన నాయకుల్ని పట్టుకోకుండా ఉంటాయి.
హ్మ్.
క్రిందటిసారి రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తేడా వచ్చేటప్పటికి ఎంతమంది ఇరుక్కుపోయారు.
హ్మ్.
అప్పుడే కదా సుజనా చౌదరి అయినా సీఎం రమేష్ అయినా ఇట్లాంటివన్నీ.
హ్మ్.
అట్లాంటి పరిస్థితి వస్తే డబ్బు ఉన్నటువంటి వాడు రాడు. ఇండస్ట్రియలిస్టులు రాలేదు ఆ మధ్యన. మొదట్లో చూస్తే మీకు చాలా మంది రాలేదు ముందు పోటీ.
అవును. అవును. అవును.
ఎప్పుడు వచ్చారు? భారతీయ జనతా పార్టీ పొత్తు నాకు ఎగబడ్డారు,
హ్మ్.
అప్పటి నుంచి ఎగబడ్డం ప్రారంభించారు. అంటే బీజేపీ వ్యతిరేకం అంటే కనుక సెంటర్లో అదే పవర్లో.
హ్మ్.